అండి, ఎలా ఉన్నారు? నేను మీ వాసక్క లండన్ నుంచి. సో ఇప్పుడైతే నేను కిందకి వెళ్తున్నానండి. ఎందుకనంటే మార్నింగ్ వెంకట్ ఆఫీస్కి వెళ్తూ వెళ్తూ మా గేట్ బయట అట్టలు రెండు, ఒక చిన్న గ్లాసు పెట్టారనమాట. సో అది తీసుకుని పైకి వెళ్ళమని చెప్పారు. చాలాసేపు అయింది ఇవే పెట్టి. సో ఇప్పుడు వచ్చాను అనమాట అవి పట్టుకెళ్ళడానికి. సో ఎందుకనంటే యాక్చువల్లీ అట్టలు ఉన్నాయి కదండి, ఇవి మా ఇంటి ఎదురుగుండా డ్రాప్ బాక్స్ ఉంటుంది కదా, అక్కడ పెట్టేశారనమాట. అంటే చాలా వస్తువులు పెట్టారు, దాంట్లో నాకు అట్టలు కనిపించాయి ఇవి. సో ఈ ప్లాంక్స్ దేనికైనా ఉపయోగపడతాయేమో తెచ్చిపెట్టమన్నాను. ముఖ్యంగా నా ఐడియా ఏంటి అని అంటే పెయింట్ చేయాలని అనుకుంటున్నానండి. యాక్చువల్లీ పెయింట్ చేయడానికి క్యాన్వాస్ తెచ్చుకుందాం అనుకున్నాను, తర్వాత అనిపించింది అనమాట. సో అవ అవి క్యాన్వాస్ అవి పెట్టాలి అంటే మనకి మళ్ళీ వాల్కి హోల్స్ అవి పెట్టాలి, డ్రిల్ చేయాలో, సో సంథింగ్ ఏదైనా చేయాల్సి ఉంటుంది కదా. సో దానికంటే ఇలా ప్లాంక్స్లో కానీ లైట్ వెయిట్లో ఏదైనా అట్ట లాంటి దాని మీద చేసి అందాక స్టిక్ చేసుకుంటే సో తర్వాత తీసేయడం ఈజీగా ఉంటుంది కదా, ఇన్స్టెడ్ ఆఫ్ మనం గోడలకు మేకలు కొట్టి అట్లా చేయడం కంటే అనిపించింది. సో దానికోసం అని చెప్పి తెమ్మన్నాను అనమాట, తీసుకొచ్చారు. అయితే వెయ్యాలండి, చాలా సంవత్సరాలు అయిపోయిందనమాట నేను ఏదైనా డ్రా చేయడము పెయింట్ చేయడము చేసి. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఏమో మస్కట్లో ఉన్నప్పుడు ఫస్ట్ టైం మా ఇంటికి మా ఇంటికి రూమ్ డెకోర్ చేసాము. సో అన్నీ డిఐవై అనమాట. అండ్ తర్వాత మనకి కరోనా ఎఫెక్ట్ కూడా గట్టిగా ఉంది కదా, ఎక్కడికి వెళ్ళడానికి కూడా లేకుండే, సో that ఇంట్లోనే అన్నీ చేస్తూ ఉండేదాన్ని సరదాగా. సో ఎలా అయితే నాలో మరుగున పడిపోయిన కళాకారుణ్ణి బయటికి తీయాలి అని నిర్ణయించుకున్నాను అనమాట. కానీ అది ఎప్పుడు జరుగుతుందో తెలియదు ప్రస్తుతానికి. ఏదైనా పెయింట్ చేసుకోవాలి అని అనిపిస్తూ ఉంది. సో నేను మాత్రం ఎప్పుడూ నాకు కూడా paint colours, fabric colours, paints అవన్నీ, బ్రష్లు అన్నీ క్యారీ చేసుకుంటూ ఉంటానండి. మన నా లగేజ్లో కూడా వచ్చినాయి అనమాట బ్రషెస్, పెయింట్స్ అన్నీను. బట్ ఎప్పుడు వాడతానో తెలియదు, అందుకోసం ముందే కొనుక్కుని పెట్టుకుంటూ ఉంటాను అనమాట. నాకు చాలా ఇష్టం అండి పెయింట్ చేయడము. బట్ మరీ అంత ప్రొఫెషనల్గా అయితే నేనేం ట్రైనింగ్ తీసుకోలేదు కానీ సో ఏదో మనసుకు అనిపించింది అయితే చేస్తూ ఉంటాను అనమాట. సో అదండి, అందుకోసం అనేసి చేస్తానో లేదో తెలియదు, ముందైతే అట్లా తెచ్చిపెట్టుకున్నాను అనమాట. సో అది. అండ్ ఇక్కడ సామలు చూస్తున్నారు కదా, ఇవి రేపొద్దున టిఫిన్ కోసం అని చెప్పేసి పెడుతున్నాను అనమాట. ఎందుకనంటే ఎందుకంటే ఏంటండి, ఏం లేదు, బియ్యం వాడ వాడద్దు అనుకుంటున్నాను. సో సింపుల్ కార్బ్స్ ఎందుకు, సో మనం మిల్లెట్స్ వాడదాము అనేసి అనమాట. ఆల్రెడీ అందరూ మిల్లెట్ దోశలు చేస్తున్నారు, బట్ నేను ఎప్పుడు చేయలేదండి, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎందుకంటే నేను ఆల్రెడీ చెప్తూ ఉంటాను కదా, ఈ దోశలు ఇడ్లీలు అనేవి తక్కువ అనమాట. సో వాటి జోలికి పోను జనరల్గా.
ఎందుకు ఏం లేదండి, చాలా ఇష్టం వెంకట్కి కూడా. కాకపోతే సింపుల్ కార్బ్స్ కదా, మనం ఎక్కువగా తినడం ఎందుకులే అనేసి అవాయిడ్ చేద్దామన్న ఉద్దేశంతో అనమాట, అంతే తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు. సో ఇప్పుడేంటి, మనం కార్బ్స్ తగ్గిద్దాం అనుకున్నాం కాబట్టి రైస్ ప్లేస్లో మనం ఈ మిల్లెట్స్ని వేసేసి దోశల పిండి చేసి పెట్టుకుందాము అని చెప్పేసి చేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైము ఈ సామాన్లు తీసుకున్నానండి, నా దగ్గర అవే ఉన్నాయన్నమాట. ఇప్పుడు కొర్రలు అయిపోయినాయి. సో సామాలే నానబెడుతున్నాను. వన్ కప్కి టూ కప్స్ అయితే వేసి నానబెడుతున్నాను అనమాట. అలాగే రేపు బ్రేక్ఫాస్ట్లోకి వస్తాయి కదా అన్నట్టు ఇవన్నీ స్ప్రౌట్స్ కోసం అనమాట. ఆల్రెడీ నానిపోయినాయండి, అవి కూడా కడిగి పక్కన పెట్టాను అనమాట. అండ్ ఇంకా డ్రై ఫ్రూట్స్ అవన్నీ కూడా రీఫిల్ చేయాలి. సో దానికోసం అనేసి అన్ని బాక్సులన్నీ తీసి కింద పెట్టానండి. మీలో ఎంతమంది ఎలా చేస్తారో నాకు తెలీదు. యూజువల్గా నేను ఇలా డ్రై ఫ్రూట్స్ అవి కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే కొంటూ ఉంటానండి. ఎందుకనంటే నార్మల్గా కొంచెం తక్కువ క్వాంటిటీలో తీసుకుంటే మనకి ప్రైస్ ఎక్కువ పడుతుంది కదా. సో ఇలాంటివి తొందరగా ఏం పాడవు, చాలా రోజులు ఉంటాయి. దట్టు తినడం కూడా మంచిదే కదా, ఎలాగో తింటాము. బట్ ఒకటేసారి కొంచెం ఎక్కువ తెచ్చేసుకుని ఉంటే మనకి కొంచెం ప్రైస్ అనేది డిఫరెన్స్ ఉంటుంది అనిపిస్తుంది. అందుకని చెప్పి నేను కొంచెం సో అవైతే తీసుకొచ్చేస్తా ఉంటాను అనమాట. సో అంటే జస్ట్ ఐడియా కోసం చెప్తున్నాను, ఎవరైనా రెగ్యులర్గా కొంటూ ఉన్న వాళ్ళు కొంచెం ఒకటేసారి కొంచెం ఏదైనా ఆఫర్ ప్రైసెస్లో అవి ఉన్నప్పుడు తెచ్చుకుంటే మంచిది. అంటే ఇక్కడ చూస్తున్నారు కదండి, లూలు అండి, లూలు నుంచి తెచ్చిన ప్యాకెట్స్ అనమాట ఇవి. సో నేను చాలా మిస్ అవుతున్నానండి. మస్కట్ నుంచి వచ్చేటప్పుడు నా బ్యాగ్ మన పార్సిల్ వచ్చింది కదండి, పార్సిల్లో వేసాను అనమాట. నిజానికి చాలా వేసేసాను, స్పైసెస్ కూడా వేసేసాను, బట్ అవన్నీ తీసేసారనమాట కస్టమ్స్లో. అండ్ ఓన్లీ డ్రై ఫ్రూట్స్ మాత్రం వచ్చాయి, అవి కూడా కొన్నే వచ్చాయి అనమాట. రెండు రెండు ప్యాకెట్లు వచ్చాయి. ఈ బాదాము అలాగే వాల్నట్స్ వచ్చాయి అనమాట. వాల్ వాల్నట్స్, బాదాము అలాగే కాజు కూడా వచ్చాయండి. సో ఇవి మూడే వచ్చాయి అనమాట. ఆల్రెడీ వాడేసానులేండి, ఒక్కొక్క ప్యాకెట్ అయిపోయినాయి, ఇంకా కొన్ని ఉన్నాయి. నాకు ఇవి వేస్తున్నప్పుడు అయితే నేను లూలు అయితే చాలా అంటే చాలా మిస్ అవుతున్నానండి. రియల్లీ ఎన్ని రకాలు దొరుకుతాయో తెలుసా అండి. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరికైనా మిడిల్ ఈస్ట్ గురించి అంత ఐడియా లేకపోతే చెప్తున్నాను అనమాట. మనకి నెంబర్ ఆఫ్ వెరైటీస్ దొరుకుతాయండి. బాదమే కాదు, ఈ డ్రై ఫ్రూట్సే కాదు, మన డేట్స్కి అయితే మిడిల్ ఈస్ట్ అనేది బాగా ఫేమస్ కదా, అక్కడైతే నిజంగా ఉంటాయండి. డేట్స్ని ఎన్ని రకాలు చేయొచ్చా అనిపిస్తుంది అనమాట. అన్ని రకాలుగా వాళ్ళు చేసి ఉంటారు. సో చాలా అంటే చాలా వెరైటీలు ఉంటాయి అన్నమాట. అండ్ ఫ్రూట్స్ విచ్చలవిడిగా దొరుకుతాయండి. నిజంగా మన ఇండియాలో మన బళ్ళ మీద ఎట్లా దొరుకుతాయో అక్కడ బళ్ళు ఉండవు అంతే తప్ప మాల్స్లో కానీ ఎక్కడ ఏ షాప్కి వెళ్ళండి మీరు, ఫుల్ ఫ్రూట్స్ దొరుకుతాయి, డ్రై ఫ్రూట్స్ దొరుకుతాయి, మంచిగా దొరుకుతాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. చాలా ఎక్కువ రేంజ్లో ఉంటాయి, మనకి ఎక్స్పెన్సివ్ అన్న ఫీలింగ్ అయితే రాదండి. ఇక్కడికి వచ్చిన తర్వాతే ప్రతిదీ ఆలోచించి కొనాల్సి వస్తుంది. అది కొంచెం బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు దాకా అలవాటు లేని పనులు కదా, కొనేటప్పుడు ఆలోచించడం, మరీ అంత లెక్కలేయడం అలాంటి అలవాట్లు లేవు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం వాటిని కూడా అలవాటు చేసుకుంటున్నాము. ఇనీషియల్ డేస్ కదండి మాకు, కొత్తగా వచ్చాం కదా, సో కొంచెం అలవాటు పడాల్సి ఉంటుంది. అంటే ఇది నెక్స్ట్ డే అండి, దోశల పిండి అయిపోయిందనమాట. నేను నైటే పిండి పట్టేసేసి పెట్టేశానండి, మార్నింగ్కి కొంచెం పులుస్తుంది కదా అనేసి. అయితే బాగానే వచ్చిందండి, వేయాలి ఇంకా. అండ్ దానికోసం చట్నీ అనమాట. ఆల్రెడీ చెప్పినట్టున్నాను, మన ఇన్స్టెంట్ చట్నీ ఫటాఫట్ అయిపోతుంది కదా. సో ఈ గుల్ల శనగపప్పు అండి, అంటే మనకి ఇలాగా ఇన్స్టెంట్గా అయిపోవడానికి అయితే గుల్ల శనగపప్పు బాగుంటుంది. లేదు కొంచెం ఓపిక ఉంది, టైం ఉంది అనుకుంటే పచ్చి శనగపప్పు వేయించుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి, నిజం చెప్పాలి. సో లేదు ఇన్స్టెంట్గా అంటే ఇలా కూడా బాగానే ఉంటుంది, దేని రుచి దానిదే. బట్ నేను నేనైతే దీనికంటే అది కొంచెం ఎక్కువ టేస్టీగా అనిపిస్తుంది అనుకుంటాను. అండ్ దీంట్లో చిన్న అల్లం ముక్క, రెండు ఎల్లుల్లిపాయలు కూడా వేసేసానండి. దాని పచ్చిమిర్చి యాజ్ యూజువల్, కొబ్బరి, సాల్ట్, చింతపండు, అంతే కదా. అంతే, ఇంకేముంటే చెప్పండి. వంటకి వంటకి మెయిన్ మూడే మూడు ఇంగ్రీడియంట్స్ ఇంపార్టెంట్ అండి. ఈ మూడు కరెక్ట్గా ఉంటే మనం ఏది వండినా బాగానే ఉంటుంది అని నా ఫీలింగ్ అనమాట. అదేంటి యాజ్ యూజువల్గా అండి, ఉప్పు, కారం, చింతపండు, ఈ మూడు కరెక్ట్గా పడితే అంత బాగానే ఉంటుంది. సూపర్ అంటే సూపర్ అండి, చాలా బాగుంది టేస్ట్ అయితే, చాలా బాగుంది. అండ్ ఇంకా దోశలు అయితే ట్రై చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ టైం కదండి, కొంచెం ఫీల్ అవుతున్నాను. అండ్ దోశలు వేసేటప్పుడు ఏమనిపిస్తుంది అంటే, నార్మల్గా ఎవరూ లేరనుకోండి, ఫటా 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 వేసి రుద్దేస్తాము, ఎంత చక్కగా వచ్చేస్తాయో దోశలు అవిను, ఏదైనా సరే చకచకా వస్తాయి. అదే కెమెరా పెట్టి చేస్తే చూడండి, అది వంకర టింకరగా చాలా రకరకాల షేపుల్లో ఏంటో ఏంటో కొత్తగా ఫస్ట్ టైం మనం దోశలు వేస్తున్నామా అన్నట్టు వస్తాయండి. ఏంటో నాకు అర్థం కాదు. సో ఇప్ ఇప్పుడైతే మీకు ఇక్కడ బాగా వచ్చిన దోశనే చూపిస్తున్నానండి. ఫస్ట్ దోశ వంకరగానే వచ్చింది అనమాట, అది చూపించట్లేదు మీకు. మరీ ఏమనుకుంటారో వాసక్కకి దోశ వేయడం కూడా రాదా అనుకుంటారేమో అని కొంచెం బాగా వచ్చిందే వేస్తున్నాను అనమాట. కాకపోతే నేను చాలా ఫ్రాంక్ కదండి, అందుకే మీకు ఈ విషయాలన్నీ చెప్పేస్తున్నాను అనమాట. అండ్ అలాగే ముందు రోజు నానబెట్టిన స్ప్రౌట్స్, అలాగే డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసేసి ఇప్పుడైతే టిఫిన్ ఇలా కానిచ్చేసాం అనమాట. సో వెంకటకి అయితే చాలా బాగా నచ్చిందండి. అండ్ ఇంక ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? అంటే అన్నీ స్పెషల్ స్పెషల్ అంటున్నాను అనుకుంటున్నారేమో, కాదండి, నిజంగానే స్పెషల్. ఈరోజు చింత చిగురు కూర వండబోతున్నాను అనమాట. సో చింత చిగురు ఆల్రెడీ అమ్మ పంపించేస్తుందండి, డ్రై చింత చిగురు అదే అనమాట. సో దాంట్లోకి నిజానికి ఎండ్రాయిలు అయితే చాలా బాగుంటాయండి. అంటే అది ఒక్కొక్కరు ఒక్కొక్క టేస్ట్ కదా, కానీ ఇప్పుడు అవి లేవు అనమాట. సో దాని ప్లేస్లో ఇప్పుడు మనం పచ్చిరొయ్యలు వాడేసుకుంటున్నాము. సో పచ్చిరొయ్యలు వేసి ఈరోజు చింత చిగురు కూర వండుతున్నాను అనమాట. ఆఫ్టర్ లాంగ్ టైం అండి, లాస్ట్ లాస్ట్ సీజన్లో కూడా నేను చింత చిగురు తినలేదు. ఇండియాలోనే ఉన్నాను బట్ తినలేకపోయాను, అంటే లేట్కి వెళ్ళాను, ఆగస్టులో వెళ్ళాను.
అప్పటికి అయిపోయిందంట సీజన్. సో పాపం ఈసారి అయితే మమ్మీ ముందుగా చెప్పాను, లాస్ట్ టైం రెండు మూడు సార్లు అడిగాను కదా చింత చిగురు గురించి, అందుకని పాపం చింత చిగురు ఆల్రెడీ డ్రై చేసి పెట్టి పంపించింది అనమాట. సో దాన్ని వా వండుతున్నాను. ఓ ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట నాకైతే, ఏదో మధుర జ్ఞాపకాలు వదిలేసుకున్న ఇవన్నీ ఏదో. ఎందుకండి మనకి ఇంత ఇంత ఫీలింగ్ వస్తుంది, దగ్గర ఉన్నప్పుడు ఏమనిపించదు కానీ దూరంగా ఉన్నప్పుడు ప్రతిదీ ఎక్కడెక్కడియో గుర్తొస్తాయి కదండి నిజంగానే. ఈరోజైతే చింత చిగురు కూర అయితే వండేసానండి. సో ఎలా వండేది ఏంటి అంత డిస్క్రిప్షన్ అయితే చెప్పట్లేదు, చూస్తున్నారు కాబట్టి అర్థమైపోయిందేమో అనుకుంటున్నాను. ఒకవేళ ఇన్ కేస్ మీకు అర్థం కావట్లేదు, మాకు కావాలి మీకు ఎవరికైనా అనిపిస్తే ఒకసారి అయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం వండినప్పుడు డెఫినెట్గా ఎలా చేయాలో చెప్తాను, ఓకేనా. సో ఈరోజు యాక్చువల్లీ సండే అనమాట. సండే మార్నింగ్ ఈ కర్రీ చేశానండి. తినేసిన తర్వాత ఈవినింగ్ లేదనమాట, ఒక పూటగానే వండేసాను ఇది. ఈవినింగ్ ఏం చేయబోతున్నాం అని అంటే వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి తినబోతున్నాం అనమాట. యాక్చువల్లీ వెంకట్ వాళ్ళ కలీగ్ ఒక ఆయన ఇండియా నుంచి వచ్చారు. సో వాళ్ళు ఎప్పటి నుంచో అంటే వచ్చిన కాడి నుంచి అడుగుతున్నారు అనమాట, భోజనానికి రండి భోజనానికి రండి అని చెప్పి. మేమేమంటున్నామంటే అరే బాగోదండి, మీరే కొత్తగా వచ్చారు కదా, మీరే రండి ఫస్ట్ మా ఇంటికి అంటే, లేదు లేదు అలాంటివి ఏం పెట్టుకోకండి, మీరు వస్తారా రారా అని చెప్పి అస్తమానం అడుగుతుంటే బాగోదు కదా, మనం డినే చేయలేము అన్నిసార్లు అడిగితే అని చెప్పేసి ఈరోజు బయలుదేరి వెళ్తున్నాం అనమాట. అది అందుకని ఈవినింగ్ ఏం లేకుండా మార్నింగ్ వరకే కర్రీ చేశాను. అండ్ అండ్ ఇప్పుడైతే వాళ్ళ ఇంటికి వచ్చేసామండి.
Hi, hello.
Yeah, come, come, come. வாங்க.
I yeah, I started vlogging.
Oh, vlogging.
Is it okay?
Yeah.
You're not in a good shape at all.
Okay.
It's so nice. Very nice. Thank you so much.
நம்ம செடியை நீ வாங்கி அதை
Actually, we thought of buying a plant.
Mm.
Uh, you bought <laughs> anyway.
<laughs> I didn't.
You like it?
And మీరు చూసారు కదండి ప్రభ అనమాట.
Yes, say.
సో ప్రభ అండ్ యాక్చువల్లీ వాళ్ళ హస్బెండ్ కామరాజ్ గారు, వాళ్ళు వెంకట్ కలీగ్స్ అనమాట. వాళ్ళు they are from Tamil Nadu అనమాట యాక్చువల్లీ. సో వాళ్ళకి తెలుగు రాదు, నాకు తమిళం కాస్త కాస్త కొంచెం కొంచెం తోడ తోడ వస్తుంది అనమాట.
So she is comfortable with which
Maybe Prabha, you can explain.
Uh, explain what is this?
one?
Hmm.
So chicken biryani, and uh, this one is
Hmm. So any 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 special chicken biryani like uh, uh,
Chettinad?
<laughs> yeah, Chettinad chicken biryani, especially uh, prepared for Anna and the Vaasakka.
<laughs> you're nice.
<laughs> Yeah, yeah, yeah.
Oh, <laughs> for us only.
We, we put lots of love in the. <laughs>
Oh, thank you, thank you, thank you so much.
It's not a thing. Uh, what is that? Uh, uh, fake and all.
Hmm.
Mm, yes, you should not keep
Raita, onion raita. We have boiled eggs
Hmm.
this one.
and we have fried chicken prepared by our daughter.
Yeah.
Whoa, Sai,
Sai,
Yes.
Sai.
Sai, yeah.
And chapati.
Yeah, come Sai.
Sai, Sai, come, come. Come, come, come.
No.
This is mutton kurma
And
Hey, show to your friends, re.
and this is chapati.
<laughs>
chapati.
Yeah.
Chicken curry, na?
Yeah, mutton. That is mutton.
Mutton. Oh, mutton curry.
Mutton. This is chicken. This is chicken biryani.
Okay, okay, okay.
This is boiled egg. And we can start with chapati.
<laughs> Yes.
And ఈరోజు అయితే స్పెషల్స్ ప్రభా చూసారా ఎన్ని చేసిందో. ఎందుకు అందుకే ఇలా చేస్తారు కదా, ఎవరికైనా వాళ్ళ హ్యాపీనెస్ వాళ్ళ సంతోషం తెలియజేయడానికి కోసం అని ఇలా వండి పెడుతుంటారు కదా. నాకేమో వాళ్ళని ఏదో ఇబ్బంది పెడుతున్నామేమో, మనం వెళ్ళడం వల్ల ఇన్ని రకాలు చేస్తున్నారేమో, ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెట్టడం అని ఫీలింగ్ ఎక్కువ ఉంటుందండి నిజంగా. సో చాలా కంఫర్టబుల్గా ఉన్నారు. అండ్ ప్రభతో నేనైతే ముందు మాట్లాడాను అనమాట, తను ఫస్ట్ టైం కలవడం వీళ్ళని. అండ్ చాలా బాగా మాట్లాడుతుందండి. ఈవెన్ నేనే కొంచెం బెరుగ్గా ఉంటానండి, కానీ ప్రభ మాత్రం చాలా కలివిడిగా చాలా బాగా కలిసిపోయింది అనమాట. సో నాకు ఇంకా సిస్టర్లీ ఫీలింగ్ వచ్చేసింది. ఇంకా అంటే కంఫర్ట్ కంఫర్ట్గా అయిపోతాం అనమాట, ఫ్రీగా అయిపోతాం. వాళ్ళ ముందు ఎట్లయినా ఉండొచ్చు, ఏమైనా మాట్లాడొచ్చు అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. సో చాలా హ్యాపీ అండి. అండ్ వీళ్ళ చిన్న పాప అనమాట, చాలా యాక్టివ్. ఎంత యాక్టివ్ అంటే క్వశ్చన్స్ అడుగుతూనే ఉండిందండి, ఏదో ఒకటి అడుగుతూనే ఉందనమాట. భోజనాలు అయిపోయిన తర్వాత చాలాసేపు అలా ఏదో కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాము. అండ్ ఇంక ఇప్పుడు చూస్తున్నారా, ఇప్పుడు ఎంత అయింది అనుకుంటున్నారు, టైము ఆల్మోస్ట్ లెవెన్ అయిపోతుంది అనమాట. అలాగే ఏదో మాట్లాడుకుంటూ ఉండిపోయాము, సో లేట్ అయిపోయింది. యాక్చువల్లీ బస్సు ఉందండి, మేము సరదాగా నడుచుకుంటూ వెళ్దాం అనేసి ఈ నైట్ టైం రాత్రుళ్ళు దెయ్యాల్లాగా రోడ్ల మీద తిరుగుతూ కబుర్లు చెప్పుకుంటూ వచ్చామన్నమాట. చాలా ప్లెజెంట్ అండి నిజంగా. నైట్ టైము, డే టైం అంతా హడావిడిగా ఓ రద్దీ రద్దీగా అనిపిస్తుంది, కానీ నైట్ టైం ఇలా నడుచుకొని వెళ్తే బాగా అనిపిస్తుంది కదా. అంటే ఇక్కడనే కాదు, ఎక్కడైనా సరే, మన ఊళ్ళో అయినా సరే నైట్ టైం వెళ్తే చాలా బాగా అనిపిస్తుంది నాకైతే, సరదాగా వీధులన్నీ చూసుకుంటూ. కానీ హైదరాబాద్లో ఏంటంటే ఇలాగా గార్డెన్స్ ఇలా ఓపెన్గా అట్లా అనిపించదు. ఒక సింగిల్ ఫ్లోర్ కానీ ఒక సింగిల్ ఇండిపెండెంట్ హౌస్లు కానీ ఈ మధ్యన కరువు అయిపోయినాయండి. తల ఇటు తిప్పితే ఒక అపార్ట్మెంటు, అటు తిప్పితే ఒక అపార్ట్మెంటు ఉంటుంది అనమాట. ఆకాశం చూడాలంటే బాగా తల చూడాలన్నమాట. అంటే ఆల్మోస్ట్ తల పైకి ఎత్తితే కానీ ఆకాశం కనిపించదండి, అలా అయిపోయింది కదా. ఒక వైపు నుంచి చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది, ఏంటంటే ఎందుకో మనం దూరంగా వెళ్ళిపోతున్నామేమో, ఎక్కడికో వెళ్ళిపోతున్నాము నేచర్ని వదిలేసి అన్న ఫీలింగ్ అనిపిస్తూ ఉంటుందండి. బట్ ఏం చేస్తాము, ఈ మనమే ఇట్లా అనుకుంటే మన పిల్లల పరిస్థితి ఏంటంటే రేపు పొద్దున వాళ్ళు ఎక్కడ పెరుగుతారు, ఎలాంటి ఎన్విరాన్మెంట్లో ఉంటారు, ఏంటో ఏం అర్థం కాదు. సర్లేండి, ఇంకా ఇంకా ఫైనల్గా నడుచుకుంటూ ఇంటికైతే చేరుకున్నామండి. సో ఇది ఒక సింపుల్ వ్లాగ్ అండి. సో ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. టేక్ కేర్ అండి, బాయ్ బాయ్.